తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి నివేదించే ప్రసాదం అనగానే అందరికీ రుచికరమైన లడ్డు గుర్తుకొస్తుంది. అయితే శ్రీనివాసుడికి నివేదించే ప్రసాదాలన్నీ దేనికవే ప్రత్యేకం. లడ్డు తర్వాత చిన్న పెద్ద అంతా ఇష్టంగా తినే ప్రసాదం pulihora. రెగ్యులర్గా ఇంట్లో pulihora చేసినా ఆ రుచి మాత్రం రాదు. కానీ ఈ చిన్న టిప్స్ పాటిస్తే సేమ్ అదే టేస్ట్తో pulihora తయారు చేసేసుకోవచ్చు. తిరుమల శ్రీనివాసుడు అలంకార ప్రియుడు, అర్చన ప్రియుడు, ఉత్సవ ప్రియుడు మాత్రమే కాదు, నైవేద్య ప్రియుడు కూడా. స్వామికి సమర్పించే ఆ లడ్డు కోసం భక్తులు పోటీ పడతారు. నిత్యం శ్రీవారికి మూడు సార్లు నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఆ సమయాన్ని మొదటి గంట, రెండో గంట, మూడో గంట అని పిలుస్తారు. ఈ మూడు సార్లు నివేదనలో వివిధ రకాల నైవేద్యాలు నివేదిస్తారు. వాటిలో లడ్డూ తర్వాత అంతే ప్రత్యేకం pulihora. ఆ రుచే వేరు. చిన్న పెద్ద అందరికీ అది ఫేవరెట్. అయితే నిత్యం ఇంట్లో pulihora చేసి నివేదించినా కానీ ఆ టేస్ట్ రావటం కష్టమే అంటారంతా. అయితే సేమ్ టేస్ట్ రావాలంటే పెద్దగా కష్టపడాల్సిన అవసరమే లేదు. చిన్న టిప్స్ ఫాలో అయితే చాలు, ఈజీగా అలాంటి పులిహోరే ప్రిపేర్ చేసుకోవచ్చు. పులిహోరకి కావాల్సిన పదార్థాలు మీకు తెలుసు కదా. అయితే శ్రీవారికి నివేదించే పులిహోర ప్రసాదానికి చిన్న చిన్న మార్పులు ఉంటాయి. బియ్యం, నువ్వుల నూనె, మెంతులు, మిరియాలు, జీలకర్ర ఈ మూడింటిని మిక్స్ చేసి పొడి తయారు చేసుకోవాలి. ఇక pulihora గుజ్జు కోసం చింతపండులో వేడి నీళ్ళు పోసి నానపెట్టుకోవాలి. రెగ్యులర్గా వినియోగించే పోపు దినుసులైన ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఇంగువ, పసుపు, కాళ్ళ ఉప్పు, నెయ్యి, జీడిపప్పు ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. బియ్యం కడిగిన అన్నం వండి వార్చి ఓ పక్కన పెట్టుకోవాలి. అన్నం ఆవిరి చల్లారిన తర్వాత ముందుగా దానిపై నువ్వుల నూనె వేసి కలుపుకోవాలి. ఆ తర్వాతే చింతపండు గుజ్జు, pulihora పొడి వేసుకొని కలపాలి. చివర్లో పోపులన్నీ వేసి బాగా కలిపి అంతా సిద్ధమయ్యింది అనుకున్నాకే జీడిపప్పుతో అలంకరించాలి. దాన్ని గంట సేపు అలానే వదిలేయాలి. pulihora చేసిన వెంటనే కన్నా టైం గడిచే కొద్దీ రుచికరంగా ఉంటుంది. అన్నం పొడి పొడిగా ఉంటేనే pulihora టేస్ట్ బాగుంటుంది. పాత చింతపండు వినియోగిస్తే ఆ టేస్ట్ మరింత అదిరిపోతుంది. అయితే చింతపండుని మరుగుతున్న నీటిలో వేయొచ్చు, లేదంటే పోపు దినుసులు వేగిన తర్వాత చింతపండు గుజ్జు పోసి మరిగించవచ్చు. ఇవన్నీ వేసి కలిపేటప్పుడు కూడా అన్నాన్ని పేస్ట్లా చేసేలా కాకుండా సున్నితంగా కలపాలి. లేకపోతే అన్నం మెత్తగా అయిపోయే అవకాశం ఉంది. క్వాంటిటీ ఎంత అనేది మీరు ఎంతమందికి తయారు చేస్తారు, ఎన్ని బియ్యం వినియోగిస్తారు అనే దాన్ని బట్టి మిగిలినవి సరిపడా చూసుకోవాలి. ఇదే పద్ధతి ఫాలో అయితే ఆగమ శాస్త్రాల ప్రకారం తిరుమల శ్రీవారికి నివేదించే pulihora రెడీ అయిపోతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.